Hi అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియో వచ్చేసి చామదుంపల ఎండు చేపల పులుసు అండి. బా పులుసు మాత్రము సూపర్ అంటే సూపర్గా ఉందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో పూర్తిగా చూసేసి మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి నేను చేసిన విధంగా చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని నేను ఒక మట్టి పాత్ర పెట్టుకున్నాను. మట్టి పాత్రలో చేపల పులుసు ఇలా చామదుంపల పులుసు ఇలా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇంకా పాత్ర వేడెక్కిన తర్వాత కొద్దిగా నూనె వేసుకున్నాను. నూనె కాగిన తర్వాత మెంతులు వేసుకున్నానండి. పులుసుకు ముఖ్యంగా మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుంది. మెంతులు, ఆవాలు, జీలకర్ర అవన్నీ బాగా వేగిన తర్వాత కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అవి బాగా వేగాలండి నూనెలో. ఇవి వేగుతున్నప్పుడు నేను కొంచెం పసుపు వేసుకున్నాను. ఒక్కసారి కలుపుకుందాము. ఈ చామదుంపల పులుసు చాలా బాగుంటుందండి. ఎండి చేపలు వేయటం వల్ల ఆ టేస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. కొద్దిగా ఈ ఉల్లిపాయలన్నీ వేగడానికి కొంచెం ఉప్పు వేసుకున్నాను అనమాట. పులుసులోకి నేను చింతపండు ఇలా నానబెట్టి పెట్టుకున్నానండి. ఒక యాభై గ్రాముల కన్నా కొద్దిగా తక్కువగా ఉంటుంది. ఇవన్నీ బాగా వేగినాయండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. పులుసులోకి ఏంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనుకుంటున్నారా? కానీ చాలా బాగుంటుందండి. ఒక్కసారి నేను చేసిన విధంగా చేయండి, మీరే అంటారు. సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకొని ఇవన్నీ బాగా మగ్గిపోవాలన్నమాట ఈ నూనెలో. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత నేను కొద్దిగా కారం వేసుకున్నాను. అలాగే పసుపు సాంబార్ పొడి అండి, ఇది నేను ఇంట్లో నూరుకున్నదనమాట. మీకు కావాలంటే చెప్తే ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తానన్నమాట చేసి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న చామదుంపలు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి ఒకసారి. ఇవన్నీ బాగా కలుపుకొని కొంచెం వాటర్ పోసుకొని కొద్దిగా సేపు ఉడికించుకుందాం అనమాట. ఈ ఉప్పు కారం అనేది ఈ చామదుంపలకి బాగా పడుతుందండి. కొద్దిగా వాటర్ పోసుకుంటున్నాను. కొంచెం సేపు ఉడికించుకుందామండి. ఈ లోపల చింతపండు పులుసు తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇవి కొద్దిగా దగ్గర పడ్డాయి కాబట్టి ఇప్పుడు ఈ టైంలో చింతపండు పులుసు అనేది వేసుకుందామండి.
చామదుంపల పులుసు అంటేనే మంచి టేస్ట్ అనేది వస్తుందండి. దానిలోకి ఎండు చేపలు వేస్తేనా సూపర్గా ఉంటుందన్నమాట. ఒక్కసారి నేను చేసిన విధంగా చేయండి, మీరే అంటారు చాలా బాగుందని. ఇప్పుడు మూత పెట్టి కాసేపు ఉడికించుకుందాము. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మెత్తాలండి ఇవి, అవి కూడా వేసుకొని కాసేపు ఈ పులుసులో కూడా ఈ మెత్తాలు అనేది బాగా ఉడకాలి కాబట్టి కాసేపు ఉడికించుకుందాము. ఈ ఎండి చేపలు మెత్తాలే కాకుండా వేరే చేపలు కూడా వేసుకోవచ్చండి. తోక చేపలు అలా ఉంటాయి, అవి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఎండు రొయ్యలు కూడా వేసుకోవచ్చు. కొద్దిగా ఉప్పు సరిపోయిద్దో లేదో చూసుకొని కొంచెం ఉప్పు వేసుకున్నాను. అలాగే ధనియాలు, జీలకర్ర పొడి అండి. నేను పులుసులో కొంచెం బెల్లం వేసుకుంటానండి, చాలా బాగుంటుంది. ఇంకొంచెం టేస్ట్ అనేది యాడ్ అవుతుందన్నమాట. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. అంతేనండి, గుమగుమలాడే చామదుంపల ఎండి చేపల పులుసు రెడీ అయిపోయిందనమాట. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. నాకైతే నోరు ఊరిపోతుంది. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకుందామండి. మీకు చూస్తుంటే నోరూరట్లేదండి, నాకైతే నోరు ఊరిపోతుంది. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. నేనైతే వేడివేడి అన్నంలో వేడివేడి పులుసు వేసుకొని చక్కగా తినేస్తానండి. నాకైతే అంత ఇష్టం అనమాట. నాకు పులుసులు, సాంబార్లు ఇలాంటి కూరలు అంటే చాలా ఇష్టము. నేనైతే ముందుగానే తినేస్తానండి, నాకు అంత ఇష్టం అనమాట. ఇప్పుడైతే నేను వేడివేడి అన్నంలో పులుసు వేసుకొని తింటున్నానండి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి.
వీడియో చూసేశారు కదా, మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. బాయ్.